హాయ్, నమస్తే, welcome to V S K news T V. మన వేద ధర్మాలను, శాస్త్రాలను, జ్యోతిష్ పండితులను అవహేళన చేసేటువంటి, చులకన చేసేటటువంటి విధంగా మాట్లాడేటువంటి ఒక నీచుడు మనందరికీ తెలిసింది. అడగకున్న సెలబ్రిటీల జాతకాలు చెప్పడం, చిప్పకూడు దాకా వెళ్ళిన తర్వాత చంపలేసుకున్నటువంటి venuswamy అనేటువంటి జ్యోతిష్యుడు ఒక వివాదాస్పద వ్యాఖ్యలు మళ్ళీ చేశాడు. అదేమిటంటే ఒక్కసారి కొంచెం వినిపించే ప్రయత్నం చేస్తాను.
శుక్రవారం నాడు మాత్రమే, అది కూడా శుక్రుడు నీచంలో ఉంటే, శుక్రుడు ఆరవ ఇంట్లో, పన్నెండవ ఇంట్లో, ఎనిమిదవ ఇంట్లో ఉన్న, శుక్రుడి మీద శని దృష్టి ఉన్న జాతకరీత్యా మీరు శుక్రవారం నాడు థర్టీ ఎంఎల్ పెగ్గు తాగండి నైట్. అది కూడా ఫ్యామిలీతోని మహమ్మద్ రఫీ పాటలు పెట్టుకొని.
ఇదండి వీడు చెప్పే సలహా ఏంటంటే, ఒక థర్టీ ఎంఎల్ తాగితే శుక్రుడు వీక్గా ఉన్న వాళ్ళకట థర్టీ ఎంఎల్ తాగితే వాళ్ళకు మహర్దశ వస్తుందట. దానికి ఈయన చెప్తుంది ఏంటంటే, డాక్టర్లు కూడా థర్టీ పెగ్గు థర్టీ ఎంఎల్ తాగండి మీకు ఆరోగ్యానికి మంచిదని కూడా చెప్తున్నారట. వారు నాయన ఎదవన్నారు ఎదవా, నీలాంటి వల్లనే హిందూ ధర్మం అంతా కూడా సంకనాగిపోతా ఉందిరా బాబు. ఎవడో పనికి మాలినోడు పనికిరాని శాస్త్రాలు రాసి ఉండవచ్చు, ఎక్కడో ఏదో ఆచారం ఉండవచ్చు. ఆయన ఒక మనం ప్రస్తావించడం తప్పు పని అవుతుంది. ఆయన ఒక విధానాన్ని, ఒక పూజా విధానాన్ని దాన్ని ఏదో పేరు చెప్పుకుంటాడు, ఇక వామనాస్త్రం అని, ఏదో వామన ధర్మం అని ఏదో చెప్పుకుంటాడు. అది ఆయన ఇష్టం. అన్నీ ఉన్నాయి లోకంలో, అంటే విధానాల్లో అన్ని రకాలైనటువంటి విధానాలు ఉన్నాయి. మనకి ఇంత చెప్పాల్సి అంటే రామాయణం గురించి కూడా రకరకాల కోణంలో రాసినటువంటి కథలు ఉన్నాయి. లేదా ఒక ఒక దగ్గర ఆచారం ఇంకొక దగ్గర ఆచారానికి విభిన్నంగా ఉంటుంది. ఇన్ని విస్తృతమైనటువంటి ఆచారాలు ఉన్న వ్యవహారంలో ఆ పనికిరాని వ్యవహారం ఒకటి నువ్వు తీసుకొని అది గొప్పదని చెప్పే ప్రయత్నం చేస్తున్నావు, సరే చెప్పుకో. కానీ ఇట్లాంటి సలహాలు ఎవడరా ఇచ్చేది? ఎవరు చెప్పాడు? నైతిక ధర్మం కానీ ధర్మం పట్ల అవగాహన కానీ లేకుండా తాగితే గ్రహాలు మారుతాయని చెప్పడం అంటే నీచత్వం ఇంకెక్కడుంది? ఎక్కడైనా ఉందా? ఏ శాస్త్రం ప్రకారం చెప్పింది? ఎక్కడ చెప్తుంది? నువ్వు చదివిన ఏ శాస్త్రంలో ఉంది? ఆల్కహాల్కు గ్రహాలు శాంతిస్తాయని, కలిసిస్తారని, కరుణ చూపిస్తారని ఏ ఎదవ చెప్పాడు నీకు? ఎక్కడ చదువుకున్నావురా ఎదవన్నారా ఎదవ? ఇట్లా పనికిమాలినటువంటి చెప్పి భ్రష్టు పట్టిస్తున్నావు. కనీసం జ్ఞానం, కామన్ సెన్స్, కడుపుకు ఆహారం తింటున్నావు, అన్నం తింటున్నావు అన్నటువంటి కనీసం ఇంకిత జ్ఞానం లేకుండా నువ్వు ఇట్లా వ్యవహరించడం అనేది సిగ్గుమాలిన చర్య. ఈ మానవ సమాజంలో ఇలాంటి మృగం ఉండడం చాలా సిగ్గుచేటు. అసలు నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా ఈ ధర్మాలు వేదాలు పూజలు చేస్తున్నావైతే అర్థం కావట్లేదు. నీ బతుకు కోసం, నీ బతుకు తెరువు కోసం, నీ పేరు ప్రఖ్యాతుల కోసం ఇంత నీచమైన దిగజారుతున్నటువంటి వెధవ జీవితం బ్రతకడం ఎంతవరకు సమంజసం అనేది ఆలోచించుకోవాల్సిన విషయం. ధర్మాలను, వేదాలను, శాస్త్రాలను గౌరవించేలా ఉండాలి ఏం జరిగినా కూడా. కానీ మన ఏ అంశం తీసుకున్నా మన పట్లను ఆ తీసుకున్న అంశం పట్ల గౌరవం పెరగాలే. కానీ ఇట్లాంటి నీచ సంస్కృతి, నీకు తోసింది చెప్పడం, ఇట్లా చెప్పడం అనేది అధర్మం. నీకు నీకు మనిషివైతే, నీకు జ్ఞానము బుద్ధి ఉంటే, నీలో చీము నెత్తురు ఉంటే తప్పు దిద్దుకుంటావని ఆశిస్తున్నా.